హాయ్ అండి. Welcome to my channel. ఉదయం లేవగానే మొక్కలు చూస్తుంటే నాకైతే భలే ఎనర్జీ వస్తది. వాటిని చూస్తా కూర్చోవాలనిపిస్తదనమాట. అప్పుడు మా అమ్మ ఏమంటది తెలుసా? ముగ్గులో గొబ్బెమ్మ కూర్చున్నట్టు కూర్చున్నావు, లేసి పని చేయవా అంటది మా అమ్మ. ఆ టయానికి నేనుండి లేస్తానా లేమా ఏంది నీ గోల అనైతే అంటా. నిజంగా చాలా బాగా అనిపిస్తది కదా మొక్కల్ని చూస్తా ఉంటే. మా ఇంట్లో అందరికీ మొక్కలంటే ఇష్టం. మా బావకైతే ఇంకా చాలా ఇష్టం. ఈ రెంటిళ్లలో తిరుగుతుంటాం కాబట్టి ఆ మొక్కలు పెట్టుకోవాలంటే చిరాకండి. కొంతమంది మట్టి పడుతుంది ఇట్లా అట్లా అంటారని చెప్పేసి గోడలకి భయం అనమాట, పెట్టడం లేదు. మా సొంత ఇల్లు ఉన్నప్పుడైతే కూరగాయ మొక్కలు, ఏమన్నా గులాబీ మొక్కలు అట్లా పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడైతే ఏ మొక్కల్ని పెట్టట్లేదనమాట. చాలా మిస్ అయిపోతున్నా నేను మొక్కల్ని. పెంచాలి, నా కల నెరవేరాలి. సొంతం ఇల్లు కట్టుకొని నేను అనుకున్నట్టుగా అయితే డిజైన్ చేసుకోవాలి. మరి ఇంకా ఎంత టైం పడుతుందో, చాలా టైం పడ్డట్టే ఉంది. ఒక 10 ఇయర్స్ అనుకుంటున్నాను నేను. ఇక్కడ వచ్చేసి పండగ అయిపోయిన మరుసటి రోజు అనమాట. నీళ్ళల్లో జల్లి అబ్బా పిల్ల ఎంత కష్టపడుతుంది పొద్దు పొద్దున్నే అనుకుంటున్నారు కదా, తూచేదంతా అబద్ధం. మనకి ఏ కష్టం ఉండదు ఈడుంటే. ఇప్పుడు ఇల్లు మారినాం కదా, ఇంకా ఈజీ అనిపిస్తుంది అనమాట. ఆ ఇల్లు చాలా పెద్దగా ఉండింది. కొంచెం బండలు తుడవాలంటే నార్మల్గా ఉంటాయి కదా బండలు, పాతకాలంలో వేసుకునే వాళ్ళు నల్ల బండలు అవే అనమాట. ఇవి చాలా కష్టం తుడివేసడానికి, చేతులు అయితే ఇట్లా రెడ్గా అయిపోతాయి అనమాట. ఇవి పాలిష్ బండలు కాబట్టి సింపుల్గా అట్లా తుడిచేస్తే వెళ్ళిపోతున్నాయి. అది మాత్రం చాలా ఈజీ అనిపించింది. ఇక్కడికి వచ్చినాక వర్క్ అంతా ఏం అనిపించలేదన్నమాట కష్టంగా మాకైతే. నిన్న ఒక్క విషయానికైతే భలే టెన్షన్ పడినాను నేనైతే. నా తల గోడకేసి బాదుకున్నంత పని అయిందనమాట. ఇంకా ఏడుస్తూనే ఉన్నా భయపడి. ఇంకా అబ్బా మామూలు టెన్షన్ కాదండి నిన్నైతే. నిన్న 9కేమో స్టార్ట్ అయింది నా టెన్షను. ఆఫ్టర్నూన్ 2, 2:30 వరకు కూడా భయంకరంగా టెన్షన్ పడినా. అదేందన్నది ఖచ్చితంగా చెప్తా వినండి, మీకు కూడా అర్థమవుతుంది కదా. ఇట్లా చిన్న చిన్న వాటికి అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదని మీకు కూడా తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి మార్నింగే మా అమ్మ అయితే వేపాకు తింటే తర్వాత టీ అయితే పెడుతున్నా అనమాట. మేము వచ్చేసి టీకి ఓన్లీ బెల్లం పౌడర్ వాడతాము, ఇంకా ఏం వాడము. చక్కెర అవి కూడా వాడట్లేదు. అప్పుడైతే చక్కెరతోనే చేస్తూ ఉంటిమి, ఇప్పుడు కొంచెం తినట్లేదన్నమాట చక్కెర. మా అమ్మకి షుగర్ వచ్చింది కదా, కొంచెం భయంతో మేము కూడా స్వీట్ అనేది అవాయిడ్ చేస్తున్నాం. మన ఛానల్లో అసలు స్వీట్సే ఉండవులేండి, చాలా తక్కువ ఉంటాయన్నమాట. అసలు చెయ్యము ఇంట్లో, భయంతోనే మెయిన్ రీజను. ఏం జరిగింది అన్నది చెప్పు, ఇదంతా మాకెందుకక్క అని అనుకునే వాళ్ళందరికీ చెప్తున్నా ఇప్పుడు. ఇంకా నిన్న ఏం జరిగిందంటే, నేను నా ఛానల్ నేమ్ వచ్చేసి Laxmiramesh393 అని మీకు అందరికీ తెలుసు కదా. కానీ నేను వెళ్ళి కామెంట్ పెడితే ఎవరికన్నా అది జోడు రమేష్ QYRZ అని ఏదో సంథింగ్ వస్తుంది అనమాట. నేను అంతగా అబ్జర్వ్ చేయలేదు. కొంతమంది ఛానల్స్ వాళ్ళు ఏమనుకున్నారంటే అసలు నేను వాళ్ళ వీడియోస్ చూడట్లేదు, మేమొచ్చి ఆమె వీడియోస్ చూస్తున్నాము, కామెంట్ చేస్తున్నాం కానీ ఆమె చూడట్లేదు అని అయితే అనుకున్నారు. నేనైతే అందరికీ చెప్తున్నానండి, నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్లోకి వచ్చి కామెంట్ పెట్టే ప్రతి ఒక్కరి video, short video, long video నేనైతే ఖచ్చితంగా చూస్తాను. నేను చూడండి కామెంట్ చేయను. ఏమంటే వాళ్ళకి తెలియలేదనమాట, నేను ఛానల్ ఐడి వేరే ఉంది కదా, మామూలు ఛానల్ నేమ్ వేరే ఉంది కదా అని వాళ్ళు అనుకున్నారు.
అందుకని చెప్పేసి నేను మా బావకు చెప్పినా, ఇట్లా అనుకుంటున్నారు బావ వాళ్ళు అని చెప్తే, బాగుండి చేంజ్ చేసేసుకో, పేరు మార్చుకోవచ్చేమో చెక్ చేయి అన్నాడు. చెక్ చేస్తే మార్చుకోవడానికి అవకాశం ఉండింది. నేను Laxmiramesh393 అని ఛానల్ నేమ్ పెట్టినానండి. నేను మొన్న ఈవినింగ్ పెట్టినాను, నెక్స్ట్ డే జరిగిందనమాట. ఇంకా మెసేజెస్ అన్నీ కనిపించట్లేదు. నేను చేసిన మెసేజ్ మొత్తం డిలీట్ అయిపోతుంది. నేనేమనుకున్నానంటే ఫేక్ అకౌంట్ అని ఛానల్ ఏమన్నా డిలీట్ చేసేస్తుందేమో నాది నా మెసేజే అని నేను అనుకున్నా. అక్కడి నుంచి మొదలైంది టెన్షన్ అనమాట. మా ఫ్రెండ్కి మెసేజ్ చేసిన, చూడే ఇట్లా మెసేజెస్ రావట్లేదంటే, అవును నేను కూడా చూస్తున్నానే మార్నింగ్ నుండి, నీకేమేమి మెసేజెస్ వచ్చాయా చూద్దామని చూపించట్లేదు అని అయితే అనిందనమాట. అంటే నా ఒక్కదాన్నేనా మిగతా ఛానల్స్లో చూపిస్తున్నాయా అంటే, నీ ఒక్కదాన్నే చూపించట్లేదే, మిగతా ఛానల్స్లో నేను మెసేజ్ చేస్తున్నాను ఉన్నాయి అని అయితే అనింది. ఇంకా భయం ఇంకా ఎక్కువైపోయింది. నిజంగా నేను ఏదో మిస్టేక్ చేసిన అందుకే పోయిందని. అసలు ఇన్స్టాగ్రామ్ కూడా వాడను నేను. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి మాధురి అక్కకి మెసేజ్ చేసిన, ఆ అక్క ఇంక చూసుకోలేదేమో. ఆల్రెడీ అక్క కమ్యూనిటీలో పోస్ట్ చేసిందంట యూట్యూబ్లో. మనం ఇంకా ఆ టెన్షన్లో నోటిఫికేషన్స్ అన్నీ కొట్టేస్తున్నాం, పక్కకు చూడట్లేదనమాట. ఎవరి వీడియోస్ చూడలేదు. ఇంకా టెన్షన్ అయిపోతుంది, నా ఛానల్ పోతుందని అందరికీ మెసేజ్ చేస్తున్నా ఛానల్స్కి వెళ్ళి నాకు తెలిసిన వాళ్ళకి. డిలీట్ అయిపోతుంది నా కామెంట్. వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా నాకు రిప్లై ఇచ్చేదానికి లేదనమాట. వాళ్ళు చూస్తే కదా రిప్లై ఇచ్చేదానికి. ఇంకా మాధురి అక్క 2, 2:30కేమో చూసి, నేను ఆల్రెడీ కమ్యూనిటీలో పోస్ట్ చేసినాను దీని గురించి చూడమ్మా అని అయితే అనింది. వెళ్ళి చూస్తే మీకే కాదు ప్రతి ఒక్కరికి, అంటే ప్రతి ఒక్కరికి కాదు కొంతమందికి ఇలా జరుగుతుంది, యూట్యూబ్లోనే ప్రాబ్లం వచ్చింది, కామెంట్స్ హైడ్ అవుతున్నాయి, దాని గురించి పట్టించుకోవద్దండి, మీ వీడియోస్ మీరు పోస్ట్ చేస్తూ ఉండండి అని కామెంట్ పెట్టింది అక్క. అప్పుడండి ఊపిరి పీల్చుకున్నా. ఎంత భయపడినా తెలుసా, ఒక్క చిన్న మిస్టేక్తో నా ఛానల్ మొత్తం పోతుంది అనుకున్నా. చాలా భయపడినా, ఏడ్చినా నేనైతే. హెడ్ఏక్ వచ్చింది భయంకరంగా. ఎందుకనంటే ఎంత కష్టపడినానో మీకు తెలుసు కదా, మీరు చూస్తూనే ఉన్నారు. అవును భలే కష్టపడింది, ఎప్పుడు అబద్ధాలు ఏమో మాట్లాడేది, ఒక్క నిజం కూడా చెప్పదు అనుకుంటున్నారు కదా. లేదండి, కొంచెం కష్టపడినాను కదా, మీరు అట్లా అంటే ఇట్లా నేను ఫీల్ అయిపోతా అనమాట. కొంచెమే కష్టపడినాను అనుకోండి. ఆ 15,000 మంది సబ్స్క్రైబర్లు అంటే చిన్న విషయం కాదు కదా. ముగ్గు వీడియోకే వచ్చారు, నిజమే ఒప్పుకుంటున్నా. అక్కడ కూడా చెప్తున్నాను, సొరకాయ చెట్లు సొరకాయలు అని చూపించినప్పుడే 150 మంది సబ్స్క్రైబర్లు అయితే ఆ వీడియోకి వచ్చినారు. అంతవరకు 45 ఉండే నాకు అని చెప్పి అదే టర్నింగ్ పాయింట్ అనమాట. ఆ తర్వాత వచ్చేసి ముగ్గు వీడియోకి వచ్చినారు. ఇంకా పోతూనే ఉంది నా ఛానల్, ప్రతిరోజు ఇంకా వ్యూస్ వస్తూనే ఉన్నాయి బాగా. షార్ట్ వీడియోస్ మాత్రం వెళ్తున్నాయి, లాంగ్కి లేదు. అదే చెప్తా ఉన్నా అక్కడ. ఎట్లయితేనే మొత్తానికి కష్టపడినాను కదా, అంతో ఇంతో 4 నెలలు అయిపోయిందనమాట. 5వ నెల స్టార్ట్ అవుతుంది 13వ తేదీకి, 12వ తేదీ నుంచి, 13వ తేదీ నుంచి. ఎంత కష్టపడి చేస్తేనే కదా కనీసం ఇంతమంది సబ్స్క్రైబర్లను సంపాదించుకున్నా. మనకున్న వాళ్ళందరూ వీడియో చూడాలని గ్యారంటీ ఏమీ లేదు, కనీసం సబ్స్క్రైబర్లన్నా ఉన్నారు కదా అని అయితే పేరైతే ఉంటుంది కదా. అందుకని చెప్పేసి మొత్తానికైతే నా ఛానల్కి ఏం అవ్వలేదండి. నేనే ఓవర్గా టెన్షన్ పడినా, ప్రతిదానికి ఓవర్గా ఇట్లనే ఎగ్జైట్ అయితే ఇట్లనే ఉంటుంది అంతే కదా మీరు అనుకునేది. ఏం చేద్దామండి, తెలియదు కాబట్టి టెన్షన్ పడినా. ఓహో ఈ కామెంట్స్కి ఏం కాదులే అని అంటే ముందు మిస్టేక్ చేసినాను కదా నేమ్ మార్చి, అందుకేమోనని భయపడినా అంతే.
సొరకాయకైతే రుణపడిపోయింటా నేను. ఎందుకంటే దాని ద్వారానే సబ్స్క్రైబర్లని నా కళ్ళతో చూసినా అనమాట. లేకుంటే రోజుకు ఇద్దరు ముగ్గురు మాత్రమే వస్తుండే. ఆ సొరకాయ వీడియోతో ఒక్కటే రోజు 50-60 మంది కూడా వచ్చినారనమాట. ముగ్గు వీడియోకైతే మా అమ్మ వద్దు అనింద దానికైతే 7,600 మంది సబ్స్క్రైబర్లు అండి. అసలు ఇంకా చిన్న విషయం కాదు అది. నాకైతే హ్యాపీ అనిపిస్తుంది. అట్లనే లాంగ్ వీడియోస్ కూడా చాలామంది చూస్తే ఇంకా కొంచెం ముందుకెళ్తాను. ఇంత ఓపికగా నా వీడియో అంతా విన్నందుకు మీకు చాలా చాలా thanks అండి. ఏదైనా మిస్టేక్ ఉంటే ఖచ్చితంగా నాకు చెప్పండి, కామెంట్ చేయండి, నేను సరిదిద్దుకుంటాను. ఇలా మాట్లాడకూడదు, ఇలా చేయకూడదు అని అయితే నేను అలా ఫీల్ అయ్యేదాన్ని ఏం కాదు. ఖచ్చితంగా చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. మార్నింగ్ టిఫిన్కి జొన్న రొట్టె.